భయం మంచిదే, కాని అది మించితే పిరికితనమవుతుంది. కొందరనుకుంటున్నారు క్రైస్తవ జీవితం ఎంతో హాయి, అదొక పూల పాన్పు అని. ఇది పొరపాటు. దేవుడు కష్టాలన్నీ తొలగిస్తాడు, కడుపులోని చల్ల కదలకుండా కాపాడతాడు అనే అభిప్రాయం సరైంది కాదు. యోహాను సువార్త 16వ అధ్యాయం 33వ వచనంలో ప్రభువు ఏమన్నాడు? లోకములో మీకు శ్రమ కలుగుతుంది, అయినా ధైర్యం తెచ్చుకోండి, నేను లోకాన్ని జయించి ఉన్నాను. మహాశ్రమల కాలాన్ని విశ్వాసులు చూడరు. విశ్వాసి శ్రమలు అనుభవించక తప్పదు. ఇది మనకు పరాయి లోకం. అందుకే మనల్ని చూచి కుక్కలు మొరుగుతాయి. నీ ఇష్టాయిష్టాలు కాదు, దేవుని చిత్తానికి, ఆయన నీకు అప్పగించిన సేవకు నీవు పూర్తిగా అంకితమై.